ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని నిరంతరము కలిగి ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం బలముగా జరిగించబడి మీరు దేవుని సొత్తైన ప్రజలుగా తీర్చబడి ప్రతి విధమైన శత్రుతంత్రముల నుండి, నరక శిక్ష యొక్క యాతనల నుండి తప్పించబడి ఆనంద సంతోషాలతో యుగయుగాలు దేవునితో ఉండే భాగ్యముతో మీరు అలంకరించబడుదురుగాక. నా ప్రియులార, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఆదికాండ గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనమును ఈ దిన భాగంగా చదువుకుందాం. ఆదికాండ గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. నా ప్రియులారా, ప్రభు అయిన దేవుడు పితరుడైన అబ్రహాముతో సెలవిచ్చిన మాట ఇది. మొదటిగా మనము 16వ వచనంలో నీవు నీకు ఒక్కడైయున్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున అంటున్నాడు. అలాగని ఇంకా పైన చూసినట్లయితే 12వ వచనంలో ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతన్నేమీ చెయ్యకము, నీకు ఒక్కడైనా నీ కుమారుని నాకు ఇయ్య వెను తీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. నీవు దేవునికి భయపడువాడవు అని నాకు కనబడుచున్నది అని. రెండవదిగా నీవు నా మాట వినినందున, నీవు నా మాట వినినందున. కనుక రెండు అద్భుత లక్షణాలను దేవుడు అబ్రహాములో గమనించాడు. ఒకటి, దేవుని నామమునకు భయపడిన విధానం. రెండవదిగా ఆయన చెప్పిన మాటను విని అలాగ చేసిన విధానం. ఈ రెండింటిని బట్టి అబ్రహాము అతి గొప్పగా ఆశీర్వదించబడినాడు అని లేఖన చూస్తూ ఉన్నాం. మొదటిగా చూసినట్లయితే నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. ప్రియులారా, రెండు రకముల సంతానం నీకు ఇస్తానని దేవుడు చెప్పారు. ఒకటి ఆకాశ నక్షత్రముల వలెను, రెండవది సముద్ర తీరమందలి ఇసుక వలెను. అనగా ఒకటి ఆత్మీయమైన సంతతి, రెండవది శారీరకమైన సంతతి. ఆకాశమందలి నక్షత్రములు అంటే దేవుని వాక్యంలో 12వ అధ్యాయం దానియేలు గ్రంథం 3వ వచనం చూసినట్లయితే, ఆయన ఎవరైతే తనకు సాక్షులుగా ఉంటారో వారిని ఆకాశ నక్షత్రముల వలె చేస్తాను అన్నారు. ప్రియులరా, కనుక ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని తమ రక్షకునిగా అంగీకరిస్తారో, అనగా అబ్రహామును ఆశీర్వదించిన దేవుని తమ దేవునిగా అంగీకరిస్తారో, ఆ దేవుడు తమ కొరకు చేసిన అద్భుతమైన ఆ రక్షణ కార్యముల విశ్వాసం ఉంచుతారో వారు పాపక్షమాపణ పొంది దైవ కుమారత్వాన్ని పొంది ఆ దేవదేవునికి సాక్షులుగా ఈ లోకంలో విరాజిల్లుతారు. కనుక ఆకాశ నక్షత్రములు పోలి వారు నిరంతరం ప్రకాశించే వారిగా ఉంటారు అని మనం లేఖనాలు చూస్తున్నాం. 12వ అధ్యాయం 3వ వచనం దానియేలు గ్రంథంలో. కనుక అబ్రహాము తన కుమారుడిగా పుట్టినటువంటి ప్రియులారా, 16వ వచనం గలతీ పత్రిక 3వ అధ్యాయంలో, గలతీ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో, గలతీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడును. ఆయన అనేకులను గుర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకని గుర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను. ఆ సంతానము క్రీస్తు అని చెప్పబడుతోంది. కనుక అబ్రహాము సంతానముగా క్రీస్తును అభివర్ణిస్తున్నారు దైవజనులు. కనుక ఈ అబ్రహాము సంతతిలో జన్మించినటువంటి యేసుక్రీస్తు వారు అని చెప్పబడుతుంది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 16వ వచనంలో, ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారం కలుగ చేయుటకై దేవుని సంబంధమైన కార్యములు కనికరమును నమ్మకమైన ప్రధాన యాజకుడు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. కనుక యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు, అవతరించినప్పుడు, ఉద్భవించినప్పుడు, జనించినప్పుడు సాక్షి ఆయన ఈ లోకానికి ఆయన వచ్చిన సమయంలో ఆయన అబ్రహాము యొక్క సంతాన స్వభావాన్ని కలిగి ఉన్నాడు. అబ్రహాము యొక్క కుమారుడు అని చెప్పబడుతున్నాడు. కాబట్టి నీ కుమారుని యందు నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. కనుక ఎవరైతే అబ్రహాము కుమారునిగా ఈ లోకానికి శరీరంలోనికి వచ్చినటువంటి శరీర సశరీరుడిగా ప్రత్యక్షుడైనటువంటి యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తారో వారందరూ కూడా ఆకాశ నక్షత్రముల వలె ప్రకాశించేవారిగా ఉంటారు. రెండవ సంతతి ఇసుక, సముద్ర తీరముంద ఇసుక అని చెప్పబడతా ఉంది. ఇది భూ సంబంధమైన సంతానం. అనేక మంది శరీర ప్రకారము భూ సంబంధమైన సంతానంగా వారు ఉన్నారు. వీరు అనేకులు, వారు అనేకులు. ప్రియులారా, ఇక్కడ జ్ఞాపకం ఆ యేసుక్రీస్తు వారిని అంగీకరించక కేవలం అబ్రహాము మా తండ్రి అని మాత్రమే చెప్పుకునేటువంటి పరిసయ్యుల శాస్త్రులతో యేసు ప్రభు 8వ అధ్యాయంలో యోహాను సువార్తలో ఇలా అన్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో అంటున్నారు యేసు ప్రభు వారు. 8వ అధ్యాయంలో 39వ వచనంలో, అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహాము అనిరి. యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు. దేవుని వలన విన్న సత్యం మీతో చెప్పిన వాడని నన్ను మీరిప్పుడు చంప వెదకుచున్నారే, అబ్రహాము అట్లు చెయ్యలేదు. కనుక మీరు మీ తండ్రి క్రియలే చేస్తున్నారని వారితో చెప్పాను. ఎవరు అతను? మీరు మీ తండ్రి యొక్క అపవాది క్రియలే మీరు చేస్తున్నారు అన్నారు యేసయ్య. కనుక శరీర ప్రకారం వారు అబ్రహాము కుమారులే, కానీ ఆత్మీయ జీవితంలో చూసినట్లయితే వారు సాతాను యొక్క పిల్లలుగా చేయకూడని కార్యాలు చేస్తూ జీవిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు రెండు సంతానాలు చూస్తున్నాం. యేసుక్రీస్తు వారిని అంగీకరించి దైవ స్వభావం కలిగి దేవునికి సాక్షులుగా జీవించే ప్రజలేమో ఆకాశ నక్షత్రములో ప్రకాశించేవారు. యేసుక్రీస్తు వారిని అంగీకరింపక సాతాను సంబంధమైన దుష్ట కార్యాలు చేస్తూ కొనసాగేటువంటి వారు మేము అబ్రహాం సంతానం అంటున్నారు కదా, వీరు సాతాను సంబంధులు, భూమి అందలి ఇసుక రేణువుల వంటి వారు అని చూస్తున్నాం. కనుక భూమి అందలి ఇసుక రేణువుల వలె సంతానం ఉంది. యేసుక్రీస్తు వారిని అంగీకరించి ఆకాశమందు నక్షత్రాల వలె ప్రకాశించే సంతానం ఉంది. కనుక మా తండ్రి ఇబ్రహీం అనినా అబ్రహాం అనినా నీవు నీ జీవితంలో యేసుక్రీస్తు వారిని అంగీకరించక, మారు మనస్సు పొందక, పాప క్షమాపణ నందక, నీ జీవితంలో ఖచ్చితమైన తిరిగి జన్మించిన అనుభవం లేనటువంటి వారందరూ కూడా పేరు అబ్రహాం పేరు పెట్టుకున్న మతస్థులుగా ఉన్న వీరందరూ నరక శిక్ష మాత్రమే పొందేందుకు పాత్రులు. కానీ ఎవరైతే అబ్రహాం కుమారుడు యేసుక్రీస్తు వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారు, వీరందరూ దేవుని పిల్లలై ఆకాశ నక్షత్రం వలె ప్రకాశించే వారిగా ఉంటారు అని లేఖనంలో చూస్తున్నారు. రెండవదిగా, నీవు నా మాట వినినందున అన్నారు దేవుడు. నీవు నా మాట వినినందున, నీవు నా మాట విన్న భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణం చేసి ఉన్నాను యెహోవా సెలవిచ్చాను. నువ్వు నా మాట వినినందున. ఎవరైతే కేవలం రక్షణ పొందిన వారుగా మాత్రమే కాకుండా దైవ స్వరాన్ని వినేవారిగా, దైవ చిత్తాన్ని తెలుసుకునేవారిగా, ఆయన చెప్పినట్లుగా చేసే ప్రతి వాడు కూడా ఆశీర్వదించబడేవాడిగా, విస్తరించబడేవానిగా ఉన్నాడని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, యేసుక్రీస్తు వారిని అంగీకరించిన ఒక ఎత్తు, ఆయన మాట చొప్పున జీవించడం మరొక ఎత్తు. అనేక మంది యేసుక్రీస్తు వారిని తమ రక్షకునిగా అంగీకరించి దేవుని పిల్లలైనటువంటి చక్కని జీవితాన్ని కలిగి ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు 7వ అధ్యాయం 21వ వచనం మత్తయి సువార్తలో స్పష్టంగా చెప్పారు, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్తానుసారముగా చేయువాడే ప్రవేశించును అన్నారు. కనుక ఒక వ్యక్తి రక్షణ పొందడమే కాకుండా తన జీవితంలో దైవ చిత్తమును తెలుసుకొని జీవించటం అనే ప్రాముఖ్యమైన విషయం. ఆయన చిత్తానుసారంగా జీవించే వ్యక్తి మాత్రమే ఆయనతో ఆనందించే వ్యక్తిగా ఉంటాడు. కనుక ఇక ప్రభువా ప్రభువా అని పిలవచ్చు, కానీ 17వ వచనము ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేదో గ్రహించుకొనుడి అని పౌలు గారు హెచ్చరిక చేస్తా ఉన్నారు. క్రైస్తవ జీవితంలో స్పష్టంగా తెలుసుకోవాల్సింది ప్రభు యొక్క చిత్తం. ప్రభు ఏమి సెలవిచ్చునో ఆయన కొరకు నేను కనిపెట్టేదను అని హబక్కూకు 2వ అధ్యాయం 1వ వచనం చూస్తున్నాం. కనుక క్రైస్తవుడు అయినంత మాత్రం చేత కాదు, కానీ ఆయన క్రీస్తు ఏం చెప్తాడో ఆయన స్వరం కొరకు కనిపెట్టేటువంటి వారు, ఆయన వాక్యానుసారముగా జీవించేవారు, ఆయన చిత్తానుసారముగా జీవించేవారు స్వతంత్రించుకుంటారు, స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకుంటారు. యేసుక్రీస్తు వారిని అంగీకరించినంత మాత్రమున నరక శిక్ష తప్పించుకుని వచ్చును, కానీ స్వాస్థ్యమును పొందాలంటే ఆయన పరిపూర్ణ చిత్తమును తెలుసుకోవాలి, ఆయన స్వరం వినాలి, ఆయన చిత్తమును తెలుసుకోవాలి. తన ఎందున్న వాక్య ప్రకారం జీవించే జీవితం కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే వారు ఈ విధంగా ఆశీర్వదించబడతారని, వారి ద్వారా అనేక మంది ఆశీర్వదించబడతారని వాక్య భాగం చెప్తోంది. ఈ ఉదయకాల సమయంలో మనము రెండు రకాల జనాంగాలు చూస్తున్నాం. ఒకటి, యేసుక్రీస్తు వారిని అంగీకరించక మేము అబ్రహాము సంతతి అని చెప్పుకునే మతస్థులు. రెండవది యేసుక్రీస్తు వారిని అంగీకరించి ఆయన చిత్తానుసారముగా జీవించే ప్రజలు. కనుక ఏ తెగలో మనం ఉన్నామో ప్రశ్నించుకోవాల్సి ఉన్నాం. మెట్టుకు అబ్రహాము దేవుడే, ఇస్సాకు దేవుడే, యాకోబు దేవుడే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనల్ని ఆశీర్వదించేటువంటి వాడు. ఆయన మాట వినాలి, ఆయనకు భయపడాలి, ఆయన చెప్పినట్టుగా చేయాలి. అది మాత్రమే జీవిత సాఫల్యతకు, సార్థకతకు కారణమవుతుంది. ప్రియ విశ్వాసి, ఆయన నామం పెట్టుకునేవాడు ఒకసారి పరీక్షించుకో, ఒకసారి పరీక్షించుకో. నా ప్రియులారా, యేసుక్రీస్తు ద్వారా కలిగిన అద్భుత ఆశీర్వాదమును మీరు వారసులగునట్లుగా దేవుడే మన కొరకు పంపిన యేసుక్రీస్తు వారిని మీ రక్షకునిగా అంగీకరించండి. ఆశీర్వాదములకు వారసులు కండి. యేసుక్రీస్తు వారి పేరిట బతిమాలుతున్నాను, ప్రార్థిస్తాను. ప్రేమగల నాయన, పరిశుద్ధులకు తండ్రి, ఉదయకాలంలో మీరు ఇచ్చిన వాక్య భాగం కొరకు వందనాలు. 22వ అధ్యాయము ఆది కాండ గ్రంథము 17వ వచనంలో అబ్రహాముతో దేవుడు దేవా మీరు సెలవిచ్చిన మాటలను మేము ధ్యానం చేస్తూ వచ్చాం. తండ్రి, రెండు రకాల ప్రజలు, రెండు రకాల ఆశీర్వాదాలు. ప్రభువుని జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన మీ ప్రజలుగా ఉండి మీ ఆశీర్వాదములు పొంది యుగ యుగాలు మీతో ఆనందించే భాగ్యం వీరికి దయచేయండి. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు ధారాళముగా అనుగ్రహింపబడును గాక. ఆమేన్, ఆమేన్.